యేసుక్రీస్తు నామమున ఈ సాయంకాల సమయంలో చాపాడు గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభాభివందనములు తెలియజేసుకుంటా ఉన్నామండి. మీరందరూ ఎక్కడున్నా కూడా రోడ్డు మీద ఉన్నా, ఎక్కడైనా కూర్చొని ఉన్నా ఈ యొక్క దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించిన అనే మాట రాయబడి ఉంది. అవునండి, దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. లోకమనగా లోకంలో నివసిస్తున్న ప్రతి మానవుణ్ణి, జాతి మత కుల భేదం లేకుండా ప్రతి మానవుణ్ణి కూడా దేవుడు ఎంతగానో ప్రేమించినాడండి. అందుకొరకు దేవుడు మానవుని తన స్వరూపమందు తన పోలికగా మానవుని సృష్టించినాడు. మానవుని కొరకు ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులోని సమస్తమును కలుగజేసి వాటన్నింటిపై మానవునికి దేవుడు అధికారం ఇచ్చినాడు. అయితే మానవుడు దేవుని ఆజ్ఞను మీరుట ద్వారా పాపంలో ప్రవేశించినాడు. ఆ దినం నుండి ఈ దినం వరకు మానవుడు పాపంలో జీవిస్తూ, పాపంలో సుఖిస్తూ, పాపంలో మరణిస్తా ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఏ భేదం లేదు, అందరు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నామని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. కనుక ఈ పాపాన్ని బట్టి మానవుడు నెమ్మది లేక జీవిస్తా ఉన్నాడు, శాంతి లేక జీవిస్తా ఉన్నాడు, సమాధానం లేక జీవిస్తా ఉన్నాడు. మానవుడు ఎంత తిన్నా కూడా మానవునికి తృప్తి లేదు. మానవుడు ఎంత సంపాదించినా మానవునికి తృప్తి లేదు. మానవుడు ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పటికీ మానవునికి తృప్తి లేదు. దానికి కారణం మానవుల్లో ఉన్నటువంటి పాపం. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ పాపాన్ని తీసివేయడానికి, మానవునికి శాంతినివ్వడానికి, మానవునికి సమాధానం ఇవ్వడానికి, మానవుని పరలోక రాజ్యం, స్వర్గరాజ్యం, దేవుడు ఉండే చోట మానవుని చేర్చాలని సృష్టికర్త అయినటువంటి దేవుడే నరావతారిగా భూమి మీద అవతరించినాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారండి. యేసనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. నిన్ను నన్ను సమస్త మానవాళిని పాపం నుంచి రక్షించడానికి ఈ లోకానికి ఆయన దిగి వచ్చినాడు. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు 33.5 సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. యేసు ప్రభులో ఎలాంటి పాపము భూమి మీద ఎవ్వరు కూడా కనుగొనలేకపోయినాడు. అంతేకాదండి, యేసు ప్రభుల వారు దైవ శక్తిని బట్టి ఎన్నో అద్భుతాలు చేసినాడు. ఆ విధంగా యేసు క్రీస్తు ప్రభుల వారు పుట్టు గుడ్డివారికి చూపునిచ్చినాడు, మూగవారికి మాటలు ఇచ్చినాడు, చనిపోయిన మానవుని కూడా తిరిగి లేపగలిగినాడు, నీటిని ద్రాక్షారసంగా మార్చినాడు, నీళ్ల మీద నడిచినాడు, గాలి సముద్రమును గద్దించగానే అవి దేవుని మాటకు లోబడినాయి. ఈ విధంగా ఎన్నో అద్భుతాలు చేశాడు. అయితే పాపినటువంటి నిన్ను నన్ను ప్రేమించిన వాడై నీ నా పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. అమ్మాయా, ఈ తలతో ఎన్ని చెడ్డ చెడ్డ ఆలోచనలు మనం చేసినాం కదా, అందుకు మనకు బదులుగా యేసు ప్రభుల వారు తన తలకు ముళ్ళ కిరీటం ధరించుకున్నాడు. ఆయన రెండు చేతులలో మేకులు కొట్టించుకున్నాడు, ఆయన కాళ్ళల్లో శీలలు కొట్టించుకున్నాడు. మనం పొందవలసిన శిక్ష ఆయన పొందినాడు. ఆయన ఆకాశానికి భూమికి మధ్య ఆయన సిలువలో వేలాడినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణము జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ సాయంకాల సమయంలో ఈ చాపాడు గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా యేసు ప్రభు ప్రేమిస్తా ఉన్నాడు. నువ్వెంత ఘోర పాపివైనా సరే, ఎన్ని దినముల నుంచి పాపములు చేసిన వాడవైనా సరే, నీ పాపముల సంఖ్య ఎంత పెద్దదైనా సరే, యేసు ప్రభు చెంతకొచ్చి, అయ్యా యేసు ప్రభు, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగునక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడుగుతుంది, పవిత్రులుగా చేస్తుంది, నీ హృదయం శుద్ధి కాబడుతుంది. ఈ లోకంలో నెమ్మది చూడగలవు, శాంతిని చూడగలవు, సమాధానం చూడగలవు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. ఆ విధంగా కాక పాప జీవితంలో నువ్వు కొనసాగుతూ పాపంలో నువ్వు మరణిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. ఎవ్వరు తప్పించుకోలేరు, నిన్నెవ్వరు విడిపించుకోలేరు, నిన్నెవరు విడిపించేవారు ఎవ్వరు లేరు. కనుక ప్రియ సోదరి సోదరుడా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని నరకంలో ప్రవేశించుట వానికి ఏం ప్రయోజనం? అన్ని సంపాదించుకున్నావు, పాప క్షమాపణ పొందకుండా, దేవుణ్ణి అంగీకరించకుండా ఈ లోకం విడిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. నువ్వు అలాగుండుట దేవునికి ఇష్టం లేదు. అందుకే ఈ సాయంకాల సమయంలో నిన్ను ప్రేమించి నీ కొరకు ఇక రక్షణ సువార్తను తీసుకొని వచ్చినాడు. ప్రియ సోదరి సోదరులారా, ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు.